హాయ్ ఫ్రెండ్స్, ఈ ప్రపంచానికి అందరికీ నా ధన్యవాదాలు. ఎవరెవరు చూస్తున్నారు ప్రతి ఒక్కరు నా కామెంట్లో ఇవ్వండి. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చిన్నప్పటి నుంచి ఈ చెట్లు కుంకుడుకాయ ఉంది, ఇది నాకు ఊరు నుంచి పంపారు. నేను బాగా హెయిర్ తలస్నానం అంటే దీంతో చేస్తాను ఎక్కువగా. దీంట్లో చాలా వీడియోలు చేశాను. దాంట్లో కుంకుడుకాయ అంటే చాలా ఇష్టం నాకు. మా ఊళ్ళో ఒక డబ్బా నుండి ఇంత పంపిండ్రు, కానీ దాంట్లో వేసేసాను. చాలా రోజులు అయ్యాయి, 5-6 నెలలు అయింది, అది ఇలాగే పెట్టేసాను. కానీ చాలా ఆడుకున్నాం ఈ చెట్లతోటి మేము చిన్నప్పుడు. ఎందుకంటే ఈ గిచ్చులు ఉంటాయి కదా, బాగా రాయి మీద గీసి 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 ఆడుకుంటూ ఇట్లా చెడు పెడితే చాలా మంట అవుతుండే. అది చాలా బాగా గుర్తుకొస్తాయి కదా, అందుకని వీడియో చేసి చూపిస్తున్నాను. మీరు కూడా ఇట్లా చేసి ఉంటే నాకు కామెంట్లో పెట్టండి, చాలా బాగుంటుంది. సరేనా? మా వీడియో నచ్చింది అనుకుంటాను. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వేరేవారికి షేర్ చేయండి. మీ ఫ్యామిలీ, కుటుంబం, పరివారికి అందరికీ చూపించండి నా వీడియో. సరేనా? తప్పకుండా. బాయ్, మళ్ళీ కలుస్తాను.